Nellore Vijayamahal gate సమీపంలో ఏర్పాటు చేసిన కోవూరు సుధాకర్ రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ షాప్ను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డికి సుధాకర్ స్వీట్స్ అండ్ బేకరీ అధినేత సుధాకర్ రెడ్డి, ఆయన కుమారులు కృష్ణారెడ్డి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ సుధాకర్ రెడ్డి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి చేరుకున్నారన్నారు. 40 ఏళ్లుగా స్వీట్స్ బిజినెస్ రంగంలో రాణిస్తూ ప్రజల మన్ననలు పొందారన్నారు. కోవూరు నుంచి మొదలైన సుధాకర్ రెడ్డి వ్యాపార ప్రస్థానం నేడు నెల్లూరు దాకా విస్తరించడం చాలా సంతోషదాయకమన్నారు. స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన స్వీట్లకు సుధాకర్ స్వీట్లు ఫేమస్ అన్నారు. అదే ఒరవడి కొనసాగిస్తూ నెల్లూరులో కూడా మంచి పేరు తెచ్చుకుని కస్టమర్లకు స్వచ్ఛమైన స్వీట్లు అందించాలని కోరుకుంటున్నారన్నారు. సుధాకర్ రెడ్డి దినదినాభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలకు నా నమస్కారాలమ్మా. మేము విజయమాల సెంటర్లో నూతనంగా విజయమాల సెంటర్లో నూతనంగా స్వీట్ షాప్ ప్రారంభించాం. కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. కోవూరు మాది. కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఉంది. ఇప్పుడు నెల్లూరులో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. మేము దయచేసి ఒకసారి వచ్చి మీరు రుచులు చూసి ఏ విషయం చెప్పండి.
పోగొట్టుకోకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి. ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ ఈ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు.
అతిథులందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభప్రయాణం. ఇది మా సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడిందే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే, అపోలో వంటి పెద్ద సంస్థలకు కూడా ప్రతి సంవత్సరం జనవరి 1కి కోవూరు నుంచి స్వీట్స్ వెళ్తాయండి. ఇది చాలా గర్వకారణం మా కోవూరుకి. కాబట్టి ఈ రోజు కూడా అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి 1 కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.